ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
కప్పనే మనం చూసి లోపు దూరిపోయింది. ఆ చెక్క ఉంది కదా, ఆ చెక్క లోపు దూరిపోయింది.
ఎక్కడ దూరిపోయింది?
ఆ చెక్క ఉందా, అలా లోపు దూరిపోయింది.
ఆ చెక్కలోపుగా. ఓకే ఓకే బాబు, అలా రెండు లైట్లు ఆన్ చేసి అటే ఫోకస్ పెట్టు. ఉక్కు నాకు ఇచ్చినాను, ఉక్కు కప్పలేదు అక్కడ.
ఆ కప్ప ఏదిరా? ఇదే అదే
అది ఏ పాము చెప్పగలవా?
పెద్ద బాగుంది బాబు, ఏ బాగుంది చెప్పలేను.
అయితే బాబు కుర్రాళ్ళు కొంచెం దూరంగా ఉండాలి మీరు, పెద్ద పాము అట్టు కదా.
అక్కడ పట్టుబడతాను.
వెంటనే పరిగెత్తడానికైనా అవుతారు. మీ ఎక్కడ ఉండిపోతే అర్థంగా గుడికి బాధ.
Hi guys, hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇగో అక్కడ స్నేక్ ఉన్నదని చెప్పారు, చూద్దాం అది ఏ స్నేక్. బాగా లైట్ అయ్యి బాబు ఉన్నది, ర్యాట్ స్నేక్ లాగా ఉంది ఉన్నది. నన్ను షూట్ చేయి నువ్వు. ఏ బాబు లైట్ దగ్గర అయ్యో, నన్ను షూట్ చేయి వీడియో.
పారుతాను, పొద్దున్న పారుతాను.
ఓ నాగుబామే బాబు, నాగుబామే, నాగుపాము.
నాగుపామే.
చంపింది, నేను చూస్తాను.
ఓయ్ బంగారం, అబ్బా పైపులో దూరిపోయావా తల్లి.
అమ్మాయి ఎంత ఉంది?
ఓకే బంగారం బాబు, లైట్ అయ్యా బాబు. గోనిచ్చినట్టున్నాను మీకు. గోని అక్కడ పరిచి ఉంచినన్న, బాగా విశాలంగా ఓపెన్ చేసి
బాబు అప్పుడు కాలంలో వెళ్ళింది ఎలాంటి పామే కాలం అంటే నేను సీపు కిందకి తగిలిశాను.
గోని అక్కడ పరిచినన్న గోడకి. శాబాస్. ఎల్రా ఎల్రా.
వస్తాడు బుజ్జిగోడు. నావుబావే నావుబావే మా సార్ అన్నాడు, మా అమ్మరు పాము నన్ను నేను చేయదు అన్నాడు, అదే చేస్తుందని అన్నాడు.
ఎవరు?
ఇంకెవరు ఇంట్లో బాగుండ్రే ధనరాజు.
బాబు ఇది తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చాలా విషపూరితమైన పాము అండి ఇది. ఈ పాము కరిచిందంటే రెండే రెండు గంటల్లో మనిషి చనిపోతాడు.
ఓ బాబు అలా డాడీ అలాగుంచారు అలాగుంచరా
పామే
ఈ పాము కరిస్తే రెండే రెండు గంటల్లో మనిషి చనిపోతాడు.
అలా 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 నాన్న అలాగుంచారు.
మన
ఒక నిమిషం నాన్న, ఏమనుకోకు
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి.
డాడీ, ఒక్క నిమిషం అలాగుంచా అన్న.
ఓకే ఓకే, గవర్నమెంట్ హాస్ గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి.
వద్దు లావు చేసాల్సిందా?
చాలా ప్రమాదం అండి. ఇక్కడ ఇలాంటివి శుభ్రంగా ఉంచుకోవాలి. నువ్వు బాటిల్లో పెట్టవు,
అంతా చెత్త ఆరెల్లి ఏరుకొస్తాడు, అందులో ఎడతాడు.
బాటిల్ అలా పెట్టుకుని ఉంచుకోకూడదు.
ఇలాంటి పామే అన్నాను తల మీద నల్ల మచ్చలు
ఏ నాన్నా, ఏ పండు, ఇక్కడికి వచ్చి కొట్టినాను అందరికీ.
నాన్న నాన్న మగ తిప్పాయి
ఇటు వచ్చే ఉన్నదమ్మా.
అన్ని దగ్గర వేరుకొస్తాడు, కోడేస్తాడు.
నాన్న ఉంటాయి
ఉంచాలి ఇంకా
కొడుకు చంపేస్తాను.
ఇంకా ఉంచ. వెళ్ళిపోరు, ఎక్కడికి వెళ్ళిపో.
ఇది పిల్ల అంటే పెద్ద
ఈ పాము కరిస్తే పాలివాలెంట్ యాంటీవెనమ్ సీరం అని ఒక ఇంజక్షన్ ఉన్నది, ఆ
నాన్న బాబు జరగండి
జాగ్రత్త బాబు.
ఇంజక్షన్ వేసుకోవాలి. వెళ్ళరా ఇంకానా చాలు. చప్ వెళ్ళు దా వెళ్ళు.
చూడు.
ఓహో, ఎలానంటున్నావా?
చీకటి ఎలగలుగుతుంది.
ఇల్లుమా కప్పని చంపింది.
ఏ కప్పను చంపింది.
ఫోన్ ఎన్ని చేసి ఎన్నట్టున్నాయా?
ఇవన్నీ దొంగలు తీయచ్చు కదండి.
అలాగంటే
ఇవన్నీ దొంగ, ఇవన్నీ వెనకాల పెద్ద దొంగ ఎవరికి డబ్బులు తీసుకోవాలి. జాగ్రత్త అయితే బాగానే ఉన్నాయి అంటారు కానీ.
దాని బాగాంతని చేయమే ఉంది డాడీ, దాని బాగాంతని చేయమని చూసుకోరా బాబు.
కొద్దిగా అందరూ సైలెన్స్ ఉండండి, అలా సైలెన్స్ ఉండండి, చూడండి మీరు.
అది చూడు.
ఓ నానా, ఓ నమ్ము, ఓ నమ్ము. చూడు ఎలా కట్టి చూసావా? అలా చెయ్యాలి చెప్పు, చెయ్యాలి చెప్పు, బుర్ర చెయ్యి, చెయ్యాలి చెప్పు, చెయ్యాలి చెప్పు.
అది
ఈ పెదనాన్న అరుస్తుంది పొద్దున్నే ఇంటికి
ఓకే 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 ఓకే.
ఈ పాము కరిస్తే మాత్రం చాలా ప్రమాదం అండి. ఇది విషపూరితమైన పాము, చాలా ప్రమాదకారి, చాలా జాగ్రత్తగా ఉండాలి అందరూ. కానీ పాములు కనబడిన వెంటనే కొట్టి చంపకూడదు. ఇవి మనకి పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. ఇక మన శుభ్రం లేకపోవడం వాళ్ళకి వచ్చింది, లేకపోతే ఇవి రావు.
కప్ప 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 చేసిందా?
ఆ కప్ప కప్ప గురించి వచ్చినవి దాక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి వాటి వల్ల. అది ఆ పాముని ఎలా చూసావు నువ్వు?
పాసం బయటకు వస్తాను, కప్పను పట్టుకుని చంపేస్తుంది.
ఆహా ఆహా
నన్ను చూసింది, డబ్బాలు లోపల దూరిపోయింది.
ఆహా.
అయిపోయిన వెంటనే ఫోన్ చేయించాను నేను.
ఓ, నా నెంబర్ ఎలా తెలిసింది మీకు?
ఈ గురుముడి బాబుది ఇప్పుడు
ఓ, ఆ మామయ్యకి తెలుసా? ఆ డబ్బాలు ఎందుకు అలా పెట్టుకున్నావు? ఈసారి తీసే, ఈసారి పారే.
పారేస్తాను పారేస్తాను, శుభ్రంగా ఉంచుతాను కదా.
ఆ డబ్బాల వల్ల దాక్కోవడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం.
అదే అదే అదే
ఏ కప్ప గురించి ఎలా గురించి వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోయినట్టు వీలుగా ఉండాల.
అవునవును. శుభ్రంగా ఏది ఉంచను, శుభ్రం పని బయటని పారేస్తాను, ఏది ఉంచను ఏది ఉంచను.
అది చెత్త చెదారులు ఉంచుకోకూడదు, ఓకేనా?
అలాగే బాబు, అలాగే.
అలాగని అట్లు కొట్టి చంపకూడదు, అవి పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి.
అచ్చా అచ్చా అంతకుండా అలాగనే కరెక్ట్ కూడా చచ్చిపోద్ది. నా ఎదురు ఇలా ఉంది కప్పని తింటుంది, అది చూశాను.
అవును,
మరి ఇంకేమనుకుంటే వెళ్ళిపోయిన తర్వాత ఈ బాబు చెప్పాను, బాబు అర్జెంట్ ఫోన్ చేసి కొండబాబుకి అర్జెంట్గా వచ్చి పట్టుకుంటాడు, తీసుకెళ్ళిపోతాడు అనేసి.
బాగా చేసాడు మనోడు.
మళ్ళీ ఈ పాముల గురించి ఒక చట్టం పెట్టారు.
బాగా నువ్వు దొరుకు.
తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతామట.
అవుద్ది.
దయచేసి పాములు కొట్టకండి. నాకు కాల్ చేయండి eight three four one double seven six double five zero.
అలాగే బాబు దగ్గర ఉంది కదా.
ఓకే బాబు దగ్గర ఉంది. ఓకే వస్తానైతే. ఒక జీవిని రక్షించావులే.
భగవంతుడు.
సరే అమ్మ వస్తాం.
రక్షించే మమ్మల్ని అందరిని రక్షించావు నువ్వు.
మిమ్మల్ని నేను రక్షించినట్లే.
బాబు నేను ఒక్కోసారి సందులోంచి రాత్రి మీద అంటే తారడానికి వెళ్తాం రోజు, నిన్న వెళ్ళలేదు.
వస్తుంటాయి
ఈ మామిడి పళ్ళు తింటాను కదా టెంకలు ఇక్కడ వేస్తే తినవని నిన్న వెళ్ళలేదు.
కొండబాబు
లేకుంటే నాకు మరి పాము చూసే భయం వేసింది, పాము చూసే భయం వేసింది. ఇప్పుడు రోజు వెళ్ళేదాన్ని, ఈ రోజే
కొండబాబు
ఒక్క నిమిషం.
నిన్న ఈ రోజే వెళ్ళలేదు, రోజు వెళ్ళేదాన్ని.
అమ్మో
మనసులో పాములుగానే ఉంటాయా, చీకట్లో లైట్ కూడా లేదు కదా, చీకటి ఉంది.
పాములు ఉన్నాయి కొండబాబు, బోల్డ్ ఉన్నాయి అవన్నీ
ఇప్పుడు కనిపించింది ఆ డొంకలో ఉంటాయి పాములు.
అవునా? అయ్యో నాకు కాల్ చేయండి, నేను కంపల్సరీ వస్తాను.
కాల్ చేస్తుంటారు.
రాత్రి పన్నెండు గంటలకు కాల్ చేసి నేను వస్తాను. రాత్రి పన్నెండు గంటలకు కాల్ చేసి నేను వస్తాను.
బాబాయ్
అమ్మా
అక్కడ పెద్ద పరుపు వెళ్ళిపోయింది దారిబంద దగ్గర. ఈ లోపలికి వెళ్ళిపోయి ఆ రాత్రి మీద మళ్ళీ వెళ్ళిపోయింది బయటికి.
అవునా?
ముందు ఒక పాము చూసాను, పామును చూసి ఏడ్చేసాను, చీపురుతోనే కొసకు కొట్టుకెళ్ళిపోయాను అనమాట.
ఓకే, అది
అంటే అది వెళ్తుంటే నీళ్ళేస్తాను, నీళ్ళేసి కొసకి ఆ కాలంలో కొట్టుకెళ్ళిపోయాను. అది తిరిగి తిరగబడిందంటే
ఓరు బాబు,
తోసుకెళ్ళిపోయింది, అలాగ వెళ్ళిపోయింది.
మరి
చీపురుతో తుడుచుకెళ్ళిపోయాను.
దేన్ని?
పామునే ఇదే నాగుపాము పిల్ల ఇలాగింత ఉన్నది ఆ రోజు.
ఆహా ఓరు బాబు,
ఆ కొట్టేసిన తర్వాత ఈ బాబుకి వచ్చి చెప్పాను, చెప్తే అమ్మ అది నాగుపాము తిరగబడితే ఏం చేస్తావు అని అన్నారు అనమాట.
నాగుబామే
ఆ దొంగలు తోలేసింది.
జరిపోతే అనుకున్నాను, నాగుబామే అది జరిపోతే అంతే స్పీడ్గా ఉంటుంది.
నాగుపాము సేమ్ ఇలాగే ఉన్నది ఆ రోజు నేను కింద తగిలిన పాము కూడా. ఒకసారి అయితే నేను ఎక్కడ కూర్చున్నాను, ఎక్కడ కూర్చుంటే మామూలుగా కాలు కింద నుంచి వెళ్ళిపోయింది ఒకసారి
నాగబాలు ఉన్నాయి ఎక్కువ.
అమ్మా
నాగుపాము పిల్లలు. తర్వాత కట్ల పాములు, ఇది రక్త పింజర్లు నువ్వు
అమ్మో,
ఆ పిందర్లో కట్లు ఉంటాయి.
చూపిస్తున్నా కదా. ఆ లేదు అదే కట్ల కట్టలు ఉన్నాను చూపి చూస్తాను.
అని నువ్వు చూపించాను కదా అలాగే.
వీడియోలో వస్తాను, చూస్తున్నారు.
ఆ కాలు కింద నుంచి వెళ్ళిపోయింది ఒకసారి. ఒకసారి అయితే ఈ చెట్టులోకి వెళ్ళింది, చెట్టులోకి వెళ్తే అది తగిలాని తగిలాని ఎటు వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది.
విష
పాములు అంట
అది అది కరదా నిన్ను దగ్గరికి వెళ్తే?
పురుగులు.
మరి అప్పుడు కరదా అన్నాడు.
ముద్దెట్టుకుంటది కరదు.
సరే నేను వస్తానమ్మా, పట్టాం
ఓకే,
వెళ్ళి రా బాబు,
కదా, అక్కడ సురక్షితమైన
వెళ్ళి మళ్ళీ ఏదైనా
జాగ్రత్త బాబు,
ప్రాంతం వదిలేదు.
ప్రోగ్రామ్
చెమటెక్కిపోయాం మొత్తం మీద.
ఏంటి గాలి వేయట్లేదు,
ఖాళీ లేదు,
గాలి లేదు అసలు.
పట్టాం కదా, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం ఆ తల్లిని.
అది బాగా అలరి పెట్టింది.
ఓకేనా?
ఓకే.
బాయ్ మా బాయ్.
ఫోన్లే బాబు రక్షించ.